అక్రమ సంబంధాలకు అడ్డాగా నిలిచిన రిజిస్ట్రేషన్ శాఖ. Stamps and registration DIG Kiran వికృత చేష్టలు. గత రాత్రి భార్యను స్పృహ కోల్పోయేలా చితకబాదిన కిరణ్. ప్రైవేట్ హాస్పిటల్లో కిరణ్ భార్య అనసూయ రాణికి చికిత్స. ఎల్ఐసిలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న కిరణ్ భార్య అనసూయ రాణి. భార్య ఫిర్యాదుతో గుంటూరు అరండాల్పేట పోలీస్ స్టేషన్లో కిరణ్ పై కేసు నమోదు. అనేక మంది అమ్మాయిలతో కిరణ్ కు అక్రమ సంబంధాలు ఉన్నట్లు భార్య ఫిర్యాదు. గత కొంతకాలంగా భార్య కూతురుకు చుక్కలు చూపిస్తున్న డిఐజీ కిరణ్ వేరే అమ్మాయిలతో రొమాన్స్ ఫోటోలను భార్యకు పంపించి మానసిక వేదనకు గురిచేసిన డిఐజీ కిరణ్. తన బంధువులపై అట్రాసిటీ కేసు పెడతానని బెదిరించినట్లు ఆవేదన వ్యక్తం చేసిన కిరణ్ భార్య. ఇటీవల కాలంలో కొన్ని శాఖాపరమైన ఎంక్వైరీల్లో డిఐజీ కిరణ్ చేతివాటం చూపించినట్లు విమర్శలు. ఇటీవల ఒక సబ్ రిజిస్టర్, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు సస్పెండ్ అయిన 60 కోట్ల రిజిస్ట్రేషన్ ఉద్యోగుల స్కామ్లో పెద్ద స్థాయిలో ముడుపులు తీసుకున్నట్లు విమర్శలు ఎదుర్కొన్న కిరణ్. అక్రమ సంబంధాలతో కంపు కొడుతున్న నెల్లూరు రిజిస్ట్రేషన్ శాఖ. ఉంచుకున్నోళ్ల పెత్తనంతో కోట్ల రూపాయల లావాదేవీలు. ఇటీవల ఒక రిజర్వ్ స్థలం రిజిస్ట్రేషన్ విషయంలో లవర్ సహాయంతో ఒక సబ్ రిజిస్టర్ సస్పెండ్ కాకుండా ఎంక్వైరీ నుండి బయటపడ్డట్లు జరుగుతున్న ప్రచారం. కిరణ్తో పాటు అనేక మంది ప్రముఖ స్థాయిలో ఉన్న ఉద్యోగుల అక్రమ సంబంధాల వ్యవహారాలతో తోటి ఉద్యోగుల అవస్థలు. పెద్ద స్థాయి అధికారులతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ల పెత్తనంతో సతమతమవుతున్న నెల్లూరు రిజిస్టర్ ఆఫీస్ సిబ్బంది. మింగలేక కక్కలేక ఎవరికీ చెప్పుకోలేక ఉన్నతాధికారుల వైఖరిపై విమర్శలు గుప్పిస్తున్న రిజిస్టర్ ఆఫీస్ సిబ్బంది.